నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు కొట్టిక సూత్రం గురించి చెప్పుకుందాం. దానికన్నా ముందు ఒక కామెంట్ ఉంది నిన్న పెట్టిన పోస్ట్కి. నిన్న పెట్టిన పోస్ట్ ఏంటంటే, కొంతమంది రెస్పాండ్ అవ్వడానికి వింటూ ఉంటారు, కొంతమంది ఆ విషయాన్ని అర్థం చేసుకోవడానికి వింటూ ఉంటారు. ఈ రెండిట్లలో ఏది కరెక్ట్ అంటే, అర్థం చేసుకోవడానికి వినేది కరెక్ట్, అంటే లిజన్ టు అండర్స్టాండ్ అనేది కరెక్ట్. ఈ లిజన్ టు రియాక్ట్ అన్నది అంటే రెస్పాండ్ అన్నది దమ్మాన్ని వింటారు, దాన్ని అర్థం కూడా తెలుసుకోకుండా జస్ట్ వాళ్ళకున్న జ్ఞానంతో ప్రశ్నలతోటి వస్తూ ఉంటారు. మా దాంట్లో ఇది కరెక్ట్ కదా, మేము ఇంతకుముందు ఇది నేర్చుకున్నాం కదా, ఈ ధర్మంలో ఇది ఉంది, ఆ ధర్మంలో ఇది ఉంది, ఈ సిద్ధాంతం ఆ సిద్ధాంతం, ఈ సిద్ధాంతాల్లోనే మునిగి తేలి ఉంటారు. ధర్మాన్ని పై పైన బుద్ధిపరంగా అర్థం చేసుకొని అదే కరెక్టు అని అనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ధర్మం ఎప్పటికీ అర్థం కాదు. కానీ కొంతమంది విన్నది కొంచెమైనా కానీ దాన్ని జీవితంలోకి తెచ్చుకుంటారు. మూడు రకాల వ్యక్తుల్ని మనం చూడొచ్చు. మొదటి రకం, ఒక వ్యక్తి ఒక చిల్లులు అంటే పాత్ర నిండుగా ఆహారం ఉంది, ఆ పాత్రని తీసుకొచ్చుకున్నాడు. అలాగే అతని కడుపు నిండా కూడా ఆహారం ఆల్రెడీ నిండి ఉంది, ఆ కడుపు నిండిపోయి ఉంది. అటువంటి వ్యక్తికి మీరు ఎటువంటి ఆహారం పెట్టినా అతడు పాత్ర నింపుకోలేడు, అలాగే అతడికి ఆకలి కూడా లేదు. ఏ ఆహారం పెట్టినా కానీ ఆ పాత్రలో వేసినా ఆ పాత్ర మీద నుండి కింద పడిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ నిండుగా ఆహారం ఉంది కాబట్టి. రెండో రకం వ్యక్తి, అతడు కడుపు ఖాళీగా ఉంది, ఆకలితో ఉంది, అలాగే పాత్ర కూడా ఖాళీగా ఉంది, కానీ ఆ పాత్రకి రంధ్రాలు ఉన్నాయి. అటువంటప్పుడు అతని పాత్రలో ఎటువంటి ఆహారాన్ని వేసినా కానీ ఏమవుతుంది, వెంటనే ఆ రంధ్రాల గుండా ఆహారం కింద పడిపోతుంది.
సో ఇతడు తినలేడు, అలాగే పాత్ర నింపుకోలేడు, ఎందుకంటే అతని పాత్ర రంధ్రాలతో నిండి ఉంది కాబట్టి. అలాగే మూడో రకం వ్యక్తి, అతడి పాత్ర మంచి రంధ్రాలు లేని పాత్ర అయి ఉంటుంది, అలాగే పాత్ర కూడా ఖాళీగా ఉంటుంది. దాంతోపాటు అతడి కడుపు కూడా ఖాళీగా ఉంటుంది, అంటే ఆకలితోటి ఉంటుంది. అటువంటి వ్యక్తికి మీరు ఆ పాత్రలో ఎటువంటి ఆహారాన్ని పెట్టినా అతడు తన ఆకలిని తీర్చుకోగలుగుతాడు, అలాగే ఆ పాత్ర నిండా కూడా ఆహారాన్ని నిలుపుకోగలుగుతాడు. మొదటి రకం వ్యక్తి ఎవరంటే నానా రకాల సిద్ధాంతాలు, శాస్త్రాలు, గ్రంథాలు అని ఆ సాంప్రదాయాలు, ఈ సాంప్రదాయాలు, రకరకాల పుస్తకాలు చదివి రకరకాల గురువుల దగ్గర నుంచి సంపాదించిన జ్ఞానం ఏదైతే ఉంటుందో అది అన్నమాట. ఆ సిద్ధాంతాలు, ఆ ధర్మాలు, ఇంకా ఆ సాంప్రదాయాల్లో రకరకాల విషయాలు చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నవి, లేకుంటే చదువుకుంటూ కుటుంబం ద్వారా తెలుసుకున్నవి, ఇక రకరకాల అన్నమాట. ఆ జ్ఞానాలన్నీ పెట్టుకుంటారు. వాళ్ళు బుద్ధుడు చెప్పిన విషయాలు తెలుసుకోవడానికి వచ్చినప్పుడు, ఓ ఈ విషయమా, ఈ విషయం మా శాస్త్రాల్లో కూడా ఉంది కదా, మా ధర్మం కూడా ఇలాగే ఉంటుంది కదా, లేకపోతే మా గురువు కూడా ఇలాగే చెప్పాడు కదా, సో ఇలా అన్నిటికీ పోలిక చేస్తూ ఉంటారనమాట. దాంతోపాటు ఇక ఏది వాళ్ళకి చెప్పినా కానీ అది ప్రతిదానికి ఓ ఇది ఇలాగ ఉందా, మాకు ఆల్రెడీ ఈ విషయం గురించి తెలుసు అనేది వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ మైండ్ నిండా ఆల్రెడీ రకరకాల విషయాలు నిండి ఉన్నాయి. అంటే మొదటి రకం వ్యక్తి, అతని పాత్ర నిండా ఆహారం ఉంది, అలాగే కడుపు నిండా ఆహారం ఉంది. అటువంటి వ్యక్తికి ఈ బుద్ధుడి బోధనలు ఎంత బోధించినా కానీ, జీవితం మొత్తం అతడికి త్రిపిటకలు బోధిస్తూ పోయినా కానీ అతడు ఎప్పటికీ వాటిని గ్రహించలేడు. ఇలా ప్రతిదానికి ఏమంటారు పోలుస్తూ పోవడం వలన. రెండో రకం వ్యక్తి ఖాళీ పాత్రతో వస్తాడు, కానీ అతడి పాత్ర నిండా రంధ్రాలు ఉంటాయి. కొంతమంది ధమ్మాన్ని వినడానికి వస్తారు, ఎంతో ఆసక్తి చూపుతారు, మేము నేర్చుకుంటాము ఎలాగైనా అని. కానీ ఆ నేర్చుకున్నది ఆ కొద్దిసేపే, ఆ విన్నంతసేపే. అంటే ఉదాహరణకి ఎవరైనా ధమ్మాన్ని వినడానికి వచ్చారు అనుకోండి, వింటారు, ఆహా ఎంత బాగుంది ఈరోజు ప్రవచనం, ఎంత చక్కటి ధర్మం ఇది, చాలా ప్రశాంతతకు దారితీస్తుంది అని వింటాడు. విన్న తర్వాత ఆ మెడిటేషన్ హాలు లేకపోతే ఆ మెడిటేషన్ సెంటరు లేకపోతే ఆ ఇంటి గుమ్మం దాటిన తర్వాత ఇక ఈ చెవితో విన్నది ఆ చెవితో వదిలిపెడతాడు, దాన్ని జీవితంలోకి తెచ్చుకోడు. అంటే ఆ రెండో రకం వ్యక్తి దగ్గర ఉన్న పాత్ర ఏంటి? రంధ్రాలు ఉన్నది, దాంట్లో వేసిందంతా కూడా కిందకి జారిపోతూనే ఉంటుంది ఆహారం. సో అటువంటి వ్యక్తికి ఎంత ఆహారం పెట్టినా కానీ ఆ పాత్రలో నిలవదు, అతని ఆకలి కూడా తీరదు. కొంతమంది ఇలాగే ఉంటారు. ఈ గురువు దగ్గరికి వెళ్తాడు, ఆ గురువు దగ్గరికి వెళ్తాడు, అక్కడ కాసేపు వింటాడు, ఇక్కడ కాసేపు వింటాడు. అతడికి ఎప్పటికీ కూడా ఎంతమంది గురువుల్ని కలిసినా కానీ తృప్తి ఉండదు. ఎందుకంటే అతడు అర్థం చేసుకునే స్థితిలో ఇక్కడ ప్రాబ్లం ఉంది, గురువులో కాదు. అంచేత విన్నదాన్ని నిలుపుకోవాలి, ఆ విన్నదాన్ని అక్కడికక్కడే వదిలిపెట్టకూడదు. సో ఇది రెండో రకం వ్యక్తులు. ఇటువంటి వ్యక్తులకు కూడా ఎంత బోధించినా కానీ శ్రమే తప్ప పెద్దగా వాళ్ళకి అర్థం కాదు. ఇక మూడో రకం వ్యక్తి ఆకలితో ఉంటాడు, దాంతోపాటు అతని పాత్ర కూడా ఖాళీగా ఉంటుంది. అటువంటి వ్యక్తికి ఎంత ఆహారం పెడితే అంత తినగలుగుతాడు, ఇంకా ఆహారాన్ని నిల్వ చేసుకోగలుగుతాడు పాత్రలో. ఈ మూడో రకం వ్యక్తి ఎవరంటే అతడు ఎప్పుడూ కూడా మనసుని ఖాళీగా ఉంచుకుంటాడు. ఏదైనా విన్నాడు అంటే గనక దాన్ని ఎటువంటి పోల్చకుండా ఇంతకుముందు విషయాలతోటి, ఇప్పుడు ఉదాహరణకి భగవానుడు ఏదైనా ఒక ఉపమానాన్ని చెప్పాడు అనుకోండి, లేకపోతే ఒక ధమ్మపదాన్ని చెప్పాడు, దాన్ని వింటాడు. విన్న తర్వాత దాన్ని అర్థాన్ని తెలుసుకొని దాన్ని ఆచరించడానికి ప్రయత్నిస్తాడు. అది అతడి జీవితంలోకి తెచ్చుకున్నప్పుడు ఆ విషయాన్ని అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఈ మొదటి రెండు వ్యక్తుల్లాగా ఉంటే గనక అతడికి ఏమీ పెద్ద ఫలితాలు రావు. అంచేత ఆ మూడో రకం వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నించండి. మనసు ఎప్పుడూ కూడా ఎంప్టీగా ఉంచుకోండి. రకరకాల సిద్ధాంతాలు, ధర్మాలు, శాస్త్రాలు ఇవన్నీ కూడా పెద్దగా మీ జీవితాన్ని మార్చలేవు. మీ జీవితాన్ని మార్చే విషయాలు ఏంటంటే 4 ఆర్య సత్యాలు, పటిచ్చ సముపాదం. ఈ రెండు ధర్మాలను అర్థం చేసుకోవాలి. ఈ రెండు ధర్మాలే మీ జీవితాన్ని మార్చగలుగుతాయి. అవి రెండు, ఉదాహరణకి ఒక మెజిషియన్ ఉన్నాడు అనుకోండి, మాంత్రికుడు, మ్యాజిక్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
కొంతమంది ప్రేక్షకులు ఉన్నారు. వాళ్ళు ఆ మెజిషియన్ చేసే విన్యాసాలు చూస్తూ ఉన్నారు. ఆహా, ఎంత గొప్ప మెజిషియను, ఎంత బాగా చేస్తున్నాడు అని, అద్భుతంగా చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక తెలివైన వ్యక్తి ఆ మెజిషియన్ చేసే రహస్యాలను చూడడం కోసమని అతడు ముందు వైపు కాకుండా ఆ మెజిషియన్కి వెనక వైపు నుంచి చూస్తూ ఉన్నాడు. అప్పుడు తెలుస్తుంది, ఈ మెజిషియను కొత్తగా ఏమీ చేయట్లేదు, ఆ జనాలని మైమరుస్తున్నాడు. అంటే వాళ్ళకి గుడ్డి వాళ్ళని చేసినట్టుగా అంతే చేస్తున్నాడు తప్ప గొప్ప ఏమి మాయలేమీ లేవు ఇతని దగ్గర అని తెలుసుకుంటాడు. సో ఆ మాంత్రికుడు చేసే విద్యలన్నీ కూడా అవిద్యలే అని తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్నవాడు జ్ఞాని అవుతాడు. అలా కాకుండా ఈ మెజిషియన్ గొప్పవాడు లేకపోతే ఇది అని తెలుసుకున్నవాడు, అంటే ఈ మనసు యొక్క అంతర్గతాన్ని తెలుసుకున్నవాడు జ్ఞాని అవుతాడు. అలా కాకుండా ఈ మనసుతో పాటే వెళ్ళేవాడు దాని మాయలో పడిపోతాడు. సో దీని గురించి పెద్ద టాపికే ఉందిలేండి, దీన్ని ముందు ప్రవచనాల్లో చెప్పుకుందాము మనస్సు గురించి. అయితే ఈ మూడు రకాల వ్యక్తుల్లో మూడో రకం వ్యక్తిగా ఉండటానికి ప్రయత్నించండి. ఏదైనా విన్నామంటే దాన్ని జీవితంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని ఇది గొప్పది, ఇది గొప్పది కాదు, ఈ ధర్మం మాకు ఆల్రెడీ తెలుసు అని అన్నిటికీ పోల్చుకుంటూ పోతే ఎప్పటికీ ఆ ధర్మం అన్నది అర్థం కాదు. అంచేత మనసుని ఎప్పుడు ఖాళీగా ఉంచుకోండి. ఈ నాలుగు ఆర్య సత్యాలు, పటిచ్చ సముపాదం, ఈ రెండు సరిపోతాయి అర్థం చేసుకోవాలి. కానీ ఈ రెండింటిని అర్థం చేసుకుంటేనే మనకి మార్గఫలాలు పొందుతాం. సో అంచేత అన్నిటికీ రెస్పాండ్ అవ్వడానికి వినకండి, అండర్స్టాండ్ చేసుకోవడానికి వినండి. ఇది కూడా చెప్పాలా అంటే కొన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే వీటిని కూడా చెప్పే విషయాలను సరిగా అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలా అర్థం చేసుకోకుండా వాళ్ళ దృష్టి ప్రకారం, బుద్ధి ప్రకారం అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. అందుకోసమే దీన్ని కూడా నేను వివరించడం జరుగుతుంది, అంతకు మించి ఇంకేం లేదు. ఎప్పుడు మనసును ఖాళీగా ఉంచుకోండి, ప్రతి విషయాన్ని ఆహ్వానించండి. అంటే ప్రతి ధమ్మాన్ని, ధమ్మ ప్రవచనాన్ని దాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి, అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. సో ఈరోజు సూత్రం వచ్చేసి కొట్టిక సూత్రం.
ఒక సమయంలో ఆయుష్మంతుడు సారిపుత్రుడు, ఆయుష్మంతుడు కొట్టికుడు వారణాసిలో ఋషిపట్టణంలో జింకల వనంలో ఉంటున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు మహాకొట్టికుడు సాయంత్రం సమయంలో ఏకాంతం నుండి లేచి ఆయుష్మంతుడి సారిపుత్రుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆయుష్మంతుడు సారిపుత్రుని కుశల ప్రశ్నలు అడిగాడు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు మహాకోటికుడు ఆయుష్మంతుడు సారిపుత్రునితో ఇలా అన్నాడు. ఆయుష్మాన్ సారిపుత్ర, ఇది ఎలా? కన్నులో అంటే కన్ను రూపాలకు బంధనం, రూపాలు కంటికి బంధనం, అలాగే నాలుక రుచులకు బంధనం, రుచులు నాలుకకు బంధనం, అలాగే చెవి శబ్దానికి బంధనం, అలాగే శబ్దాలు చెవికి బంధనం, అలాగే ముక్కు వాసనకు బంధనం, వాసన ముక్కుకు బంధనం, అలాగే ఈ శరీరం స్పర్శలకు బంధనం, స్పర్శలు ఈ శరీరానికి బంధనం, అలాగే మనస్సు ధమ్మాలకు బంధనం, ధమ్మాలు మనస్సుకి బంధనమా అని సారిపుత్ర బంతేని మహాకొట్టిక బంతే అడుగుతాడు. అంటే ఈ ఇంద్రియాలు, 6 ఇంద్రియాలు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, స్పర్శ, ఇంకా మనస్సు, ఈ 6 ఇంద్రియాలు వాటి విషయాలు. కంటితోటి రూపాలను చూస్తాము, చెవితోటి శబ్దాలను తెలుసుకుంటాము, ముక్కుతోటి వాసనలు తెలుసుకుంటాము, నాలుకతో రుచుల్ని తెలుసుకుంటాము, అలాగే ఈ శరీరంతో స్పర్శలను తెలుసుకుంటాము, మనసులో ఆలోచనలు తెలుసుకుంటాము. ఇక్కడ ధమ్మం అంటే ఆలోచన అని అర్థం చేసుకోవాలి. ఆయుష్మాన్ కోటిక, కన్ను రూపాలకు బంధనం కాదు, రూపాలు కంటికి బంధనం కాదు, కానీ ఈ రెండిటి కారణంగా పుట్టే కోరిక, రాగం అవి అక్కడ బంధనం. అలాగే నాలుక రుచులకు బంధనం కాదు, రుచులకు నాలుకకు బంధనం కాదు. అలాగే శబ్దం చెవికి బంధనం కాదు, చెవి శబ్దాలకు బంధనం కాదు. అలాగే వాసన ముక్కుకు బంధనం కాదు, ముక్కు వాసనకు బంధనం కాదు. అలాగే శారీరక స్పర్శలు శరీరానికి బంధనం కాదు, ఈ శరీరం స్పర్శలకు బంధనం కాదు.
అలాగే మనస్సు ధమ్మాలకు బంధనం కాదు, ధమ్మాలు మనసుకు బంధనం కాదు. కానీ ఆ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అవి అక్కడ బంధనం. అంటే నిజానికి కంటితోటి రూపాలను చూస్తాడు. చూసిన తర్వాత మనసులో కోరిక పుడుతుంది. ఈ కోరిక దుఃఖానికి కారణం, లేకపోతే అక్కడ ద్వేషం పుడుతుంది, అది దుఃఖానికి కారణం. నిజానికి కన్ను దుఃఖానికి కారణం కాదు. కంటి ద్వారా తెలియబడే విషయాల వల్ల అక్కడ విజ్ఞానం ఏర్పడుతుంది. ఆ తర్వాత సంజ్ఞ పని చేయడం మొదలు పెడుతుంది. సంజ్ఞ పని చేయగానే ఏం చేస్తుంది? విలువ కట్టే భాగం సంజ్ఞ. అదేం చెప్తుంది? ఇది మంచిది, ఇది చెడ్డది. మంచిదైతే కోరిక కలుగుతుంది, చెడ్డది అనిపిస్తే ద్వేషం కలుగుతుంది. సో ఇక్కడ బంధనం కలిగించేది నిజంగా కోరిక ఇంకా రాగం. ఆయుష్మాన్, నల్లని ఎద్దు తెల్లని ఎద్దు ఒకే కాడితో నాగలికి కట్టబడ్డాయి అనుకో. దానికి అంటే దాని గురించి ఎవరైనా నల్ల ఎద్దు తెల్ల ఎద్దుకి బంధనం, తెల్ల ఎద్దు నల్ల ఎద్దుకి బంధనం అంటే అతడు సరిగా చెప్పినట్లేనా అంటే లేదు ఆయుష్మాన్ అని కొట్టి కొట్టి చెప్తాడు. మరి ఆయుష్మాన్, నల్ల ఎద్దు తెల్ల ఎద్దుకి బంధనం కాదు, తెల్ల ఎద్దు నల్ల ఎద్దుకి బంధనం కాదు. అవి రెండు ఒకే కాడితో నాగలికి కట్టబడి ఉండటం అక్కడ బంధనం. అదేవిధంగా ఆయుష్మాన్, కన్ను రూపాలకు బంధనం కాదు, రూపాలు కంటికి బంధనం కాదు. కానీ ఆ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అవి అక్కడ బంధనం. అలాగే మిగతా ఇంద్రియాలతో కూడా, అంటే నాలుకకు రుచులకు బంధనం కాదు, రుచులు నాలుకకు బంధనం కాదు, ముక్కు వాసనకు బంధనం కాదు, వాసన ముక్కుకు బంధనం కాదు, చెవి శబ్దాలకు బంధనం కాదు, శబ్దాలు చెవికి బంధనం కాదు, అలాగే శరీరం స్పర్శలకు బంధనం కాదు, స్పర్శ శరీరానికి బంధనం కాదు, మనస్సు దమ్మాలకు బంధనం కాదు, దమ్మాలు మనస్సుకి బంధనం కాదు. కానీ ఆ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అవి అక్కడ బంధనం. ఆయుష్మాన్, ఒకవేళ కంటికి రూపాలు బంధనమైతే, రూపాలు కంటికి బంధనమైతే దుఃఖాన్ని పూర్తిగా అంతం చేయడానికి ఈ బ్రహ్మచర్యం తెలియజేయబడేది కాదు.
కన్ను రూపాలకు బంధనం కాదు, రూపాలు కంటికి బంధనం కాదు. కానీ ఆ రెండింటి యొక్క అంటే రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అదే ఇక్కడ బంధనం. అందువల్లనే దుఃఖాన్ని పూర్తిగా అంతం చేయడానికి ఈ బ్రహ్మచర్యం తెలియజేయబడింది. బ్రహ్మచర్యం అంటే భగవానుడి ధమ్మం, అంటే ప్రవజ్య జీవితం. అలాగే మిగతా ఇంద్రియాలతో కూడా ఆయుష్మాన్ ఒకవేళ నాలుక రుచులకు బంధనమైతే, రుచులు నాలుకకు బంధనమైతే దుఃఖాన్ని పూర్తిగా అంతం చేయడానికి ఈ బ్రహ్మచర్యం తెలియజేయబడింది కాదు. నాలుక రుచులకు బంధనం కాదు, రుచులు నాలుకకు బంధనం కాదు. కానీ ఈ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అదే ఇక్కడ బంధనం. అందువల్లనే దుఃఖాన్ని పూర్తిగా అంతం చేయడానికి బ్రహ్మచర్యం తెలియచేయబడింది. అలాగే ఆయుష్మాన్ ఒకవేళ మనస్సు ధమ్మాలకు బంధనమైతే, ధమ్మాలు అంటే ఆలోచనలు మనసుకి బంధనమైతే దుఃఖాన్ని పూర్తిగా అంతం చేయడానికి బ్రహ్మచర్యం తెలియచేయబడేది కాదు. మనస్సు ధమ్మాలకు బంధనం కాదు, ధమ్మాలు మనసుకి బంధనం కాదు. కానీ ఈ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం ఇదే ఇక్కడ బంధనం. అందువల్లనే దుఃఖాన్ని పూర్తిగా అంతం చేయడానికి బ్రహ్మచర్యం తెలియచేయబడింది. ఆయుష్మాన్ పై విధంగా కన్ను రూపాలకు బంధనం కాదని, రూపాలు కన్నులకు బంధనం కాదని తెలుసుకోవాలి. ఇక్కడ ఆ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అదే బంధనం. అలాగే నాలుకకు రుచులకు బంధనం కాదు, రుచులు నాలుకకు బంధనం కాదు. కానీ ఆ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అదే ఇక్కడ బంధనం. మనస్సు ధమ్మాలకు బంధనం కాదు, ధమ్మాలు మనస్సుకి బంధనం కాదు. కానీ ఆ రెండింటి కారణంగా పుట్టే కోరిక, రాగం అదే ఇక్కడ బంధనం. ఉదాహరణకి కంటితోటి ఏదైనా రూపాన్ని చూస్తాడు, అంటే వస్తువుని కానీ వ్యక్తిని కానీ చూస్తాడు. చూడగానే ఏం జరుగుతుంది? అక్కడ కంటి విజ్ఞానం అన్నది ఏర్పడుతుంది, అంటే I consciousness. ఆ విజ్ఞానం ఏర్పడగానే సన్య పనిచేయడం మొదలు పెడుతుంది. సన్య పని ఏంటి? విలువ కట్టే భాగం. అంటే కంటితోటి ఏదైనా ఒక వ్యక్తిని చూశాడు. వ్యక్తిని చూడగానే సన్య ఏం చేస్తుందంటే పూర్వపు జ్ఞానంతో విలువ కడుతుంది. ఆల్రెడీ మీరు ఉదాహరణకి ఒక పువ్వుని చూశారు అనుకోండి, ఇది పువ్వు అని అది సంజ్ఞ విలువ కడుతుంది. ఆ పువ్వు అందంగా ఉందా, అందంగా లేదా, ఈ పువ్వు ఏ పువ్వు అన్నది కూడా విలువ కట్టేది ఈ సంజ్ఞా భాగమే. ఆ విలువ కట్టగానే ఏం జరుగుతుంది, అక్కడ ఫీలింగు ఉత్పన్నమవుతుంది. ఫీలింగ్ ఉత్పన్నం అవ్వగానే ఈ సంకారాలు పుడతాయి. అంటే ఉదాహరణకి ఆ పువ్వు అందంగా ఉంది అంటే దాని పట్ల ఆకర్షణ పొందుతాడు, రాగాన్ని పొందుతాడు. అప్పుడు ఏమవుతుంది, ఆ శరీరం పైన మంచి ఫీలింగ్ కలుగుతుంది, అంటే సుఖ సంవేదనలు కలుగుతాయి. సుఖ సంవేదనలు కలగగానే అక్కడ రాగం ఉత్పన్నమవుతుంది. అంటే ఆ సుఖ సంవేదనలు కావాలి కావాలి అనే రాగం. ఒకవేళ అక్కడ నచ్చని విషయం అయితే కనుక దుఃఖ సంవేదనలు వస్తాయి, ఇది వద్దు వద్దు అనేది. సో ఈ విధంగా రాగము ద్వేషము ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఆ తర్వాత వాటి సంస్కారాలు పుడుతూ ఉంటాయి. అదే ఈ సంజ్ఞ దగ్గరే మనం ఆగిపోయి విలువ కట్టకుండా ఇది మంచిది కాదు, ఇది చెడ్డది కాదు అని న్యూట్రల్గా ఉండగలిగితే మనకి ఆ ఫీలింగ్ ఎటువంటిదైనా కానీ, అది సుఖంగా కలిగే వేదన అయినా కానీ, దుఃఖంగా కలిగే వేదన అయినా కానీ, లేకుంటే అసుఖము అదుఃఖము అంటే న్యూట్రల్గా ఉండే ఫీలింగ్ అయినా కానీ, ఏదైనా కానీ దాని పట్ల ఉపేక్షతో ఉంటే గనక ఈ సంస్కారాలు తయారవ్వడం మెల్లమెల్లగా తగ్గిపోతాయి. అంటే ఇక్కడ కన్నును పీకేస్తే, చెవులను కోసేస్తేనో, నాలుకను తీసేస్తేనో మీరు మోక్షాన్ని పొందరు. ఇక్కడ వాటి వల్ల దుఃఖం కలగట్లేదు, మనసులో ఉండే ఈ రాగము కోరిక వలన దుఃఖం కలుగుతుంది. నిజంగా తీసేయాల్సింది మనసులోని రాగాన్ని, అలాగే కోరికను, ద్వేషాన్ని. సో ఏదైతే బంధనంగా ఉందో దాన్ని తీసేయాలి. ఆయుష్మాన్ భగవానునికి కన్ను ఉంది, భగవానుడు కంటితో రూపాలను చూస్తాడు, కానీ భగవానులో కోరిక కానీ రాగం కానీ లేవు. అలాగే భగవానుని చిత్తం చక్కగా విముక్తమైంది. ఆయుష్మాన్ భగవానునికి చెవి ఉంది, భగవానుడు చెవితో శబ్దాలను వింటాడు, కానీ భగవానునిలో కోరిక కానీ రాగం కానీ లేవు. భగవానుని చిత్తం చక్కగా విముక్తమైంది. ఆయుష్మాన్ భగవానునికి ముక్కు ఉంది, భగవానుడు ముక్కుతో వాసనను చూస్తాడు, కానీ భగవానునిలో కోరిక కానీ రాగం కానీ లేవు. భగవానుని చిత్తం చక్కగా విముక్తమైంది.
ఆయుష్మాన్, భగవానునికి నాలుక ఉంది. భగవానుడు నాలుకతో రుచులను చూస్తాడు. కానీ భగవానునిలో కోరిక కానీ రాగం కానీ లేవు. అలాగే భగవానుని చిత్తం చక్కగా ముక్తమైంది, అంటే విముక్తమైంది. ఆయుష్మాన్, భగవానునికి శరీరం ఉంది. భగవానుడు శరీరంతో స్పర్శలను చూస్తాడు. కానీ భగవానునిలో కోరిక కానీ రాగం కానీ లేవు. భగవానుని చిత్తం చక్కగా విముక్తమైంది. ఆయుష్మాన్, భగవానునికి మనసు ఉంది. భగవానుడు మనసులోని ధమ్మాలను తెలుసుకుంటాడు. కానీ భగవానునిలో కోరిక కానీ రాగం కానీ లేవు. భగవానుని చిత్తం చక్కగా విముక్తమైంది. ఆయుష్మాన్, పై విధంగా కన్ను రూపాలకు బంధనం కాదని, రూపాలు కన్నుకు బంధనం కాదని తెలుసుకోవాలి. ఇక్కడ ఆ రెండిటి కారణంగా పుట్టే కోరిక, రాగం అదే బంధనం. చెవి, ముక్కు, నాలుక రుచులకు బంధనం కాదు, రుచులు నాలుకకు బంధనం కాదు. కానీ ఆ రెండిటి కారణంగా పుట్టే కోరిక, రాగం ఇదే అంటే ఇక్కడ బంధనం. మనసు ధమ్మాలకు బంధనం కాదు, ధమ్మాలు మనసుకి బంధనం కాదు. కానీ ఆ రెండిటి కారణంగా పుట్టే కోరిక, రాగం అదే ఇక్కడ బంధనం. సో ఈ విధంగా ఆయుష్మంతుడు సారిపుత్రుడు కొట్టికుడికి ధమ్మాన్ని ఉపదేశిస్తాడు. ధమ్మం చాలా సింపుల్గా ఉండొచ్చు, కానీ దాంట్లో చాలా డీప్ మీనింగ్ ఉంటుంది. దీన్ని కనుక నిజంగా అప్లై చేసుకోగలిగితే ఆయా ఇంద్రియ విషయాల పట్ల ఉపేక్షతో ఉంటూ ఆ ఫీలింగ్ ఎటువంటిదైనా కానీ శరీరంపై కలిగి సుఖవేదనైనా దుఃఖవేదనైనా దాన్ని ఉపేక్షతోటి సమతతోటి చూస్తూ ఉంటే కనుక ఆ బంధనాలు మెల్లమెల్లగా తక్కువైపోతూ ఉంటాయి. ఏదో ఒకరోజు అసలు బంధనాలు లేని స్థితికి వెళ్తాము. సో ఇది ఈరోజు ప్రవచనం.